Hi అండి, అందరికీ Gurupournami శుభాకాంక్షలు. Gurupournami అంటే ఏంటి, అసలు గురు పౌర్ణమికి ఎవరిని మనం పూజించాలి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. Gurupournami నాడు గురువులు అంటే మనకి తొలి గురువు అమ్మా నాన్న, వాళ్ళకి మనం సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. వేలు పెట్టి మనం మాతృమూర్తి కడుపులోంచి వచ్చిన తర్వాత అమ్మ తొలి గురువు, తర్వాత మనకి నడక నేర్పి మన భవిష్యత్తును చూసేది నాన్న, తర్వాత గురువు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు కదా, అలాంటి ఈరోజు చాలా సుదినం Gurupournami. ఈ Gurupournami నాడు అజ్ఞానం అనే చీకటిని, జ్ఞానం అనే వెలుతుర్ని నాలుగు వైపులా నడిపించే శక్తి ఒక్క గురువుకే ఉంది. అటువంటి గురువు, అలాంటి గురువుని మనం పూజించడం చాలా చాలా సాంప్రదాయంగా వస్తుంది. ఈ Gurupournami నాడు అంటే ఇటువంటి గురువుని మనం వేదవ్యాసుని యొక్క జయంతితో కలిపి గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమికి. మరి ఈ Gurupournami గురించి ఇంకా నాకు తెలిసిన కొంత సమాచారాన్ని మీ ముందు ఉంచుతాను. రండి చూద్దాం, వీడియోలోకి రండి.
నారాయణ సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం అని భగవానుతో ప్రారంభమైన గురు పరంపర వ్యాస భగవానుతో కొనసాగి మన వరకు వచ్చి కొనసాగింపబడుతుంది. కనుక వ్యాస భగవాన్ని ఈరోజు అర్చించడం ప్రతి భారతీయుని కర్తవ్యం. గ్రంథాలలో ఏ కొద్ది భాగమైనా మన అధ్యయనం చేయాలి. బ్రహ్మ మానసపుత్రుడు వశిష్ఠ మహాముని, అతని కుమారుడు శక్తి, శక్తి కుమారుడు పరాశరుడు. పరాశరునికి మత్స్యగంధి సత్యవతి ద్వారా విశ్వ తేజస్సుతో జన్మించిన వాడే వ్యాసుడు. తండ్రి వద్ద విద్యాభ్యాసం చేసి ఏకరాశిగా ఉన్న వేదాన్ని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేగ వేదాలుగా నాలుగు భాగాలుగా సులభగ్రాహ్యం చేసినందుకు అతడు వేదవ్యాసుడు అయ్యాడు. వేదాలను పంచమ వేదమైన మహాభారతాన్ని మనకందించిన వ్యాస మహర్షి జన్మించిన ఆషాఢ పౌర్ణమి వ్యాస పౌర్ణమిగా చెప్పబడింది. వ్యాసుడు జగద్గురువు కనుక ఆయన జయంతిని గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. గురువులు అష్టగురువులు అని కూడా మనం తెలుసుకోవాలి. అక్షరాభ్యాసం చేయించిన వారు, ఉపనయనంలో గాయత్రి మంత్రం ఉపదేశించిన వారు, వేదాధ్యయనం చేయించిన వారు, శాస్త్రాభ్యాసం చేయించిన వారు, పురాణాధికాలను చెప్పినవారు, శైవ వైష్ణవ సాంప్రదాయాలను బోధించిన వారు, టక్కుటమార గోకర్ణ ఇంద్రజాల మహేంద్రజాలాది విద్యలు నేర్పించిన వారు, బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించిన వారు, వీరందరూ గురువులే. ఈ వ్యాస పౌర్ణమి రోజు ఎందుచేత అనగా మనుష్య జాతి తరించడానికి ఇన్ని ఇచ్చిన మహానుభావుడికి ఏదో ఒక తిథి నాడు మనుష్యుడు అన్న ప్రతివాడు కృతజ్ఞత చెప్పాలి. చెప్పకపోతే అంతకన్నా కృతజ్ఞత ఉండదు. అందుకు కృతజ్ఞతగా ఆయన చెప్పడం ఆషాఢ శుక్మాసంలో శుక్ల పౌర్ణమిని నిర్ణయించారు. అది ఆయన జన్మదినం. కలియుగమునకు సంబంధించినంత వరకు వ్యాసుడు అవతారం స్వీకరించిన రోజు. మనుష్యజాతి అంతా కలిసి ఆ రోజున తప్పకుండా ఒక శ్లోకం చెప్తారు. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవింద యత పద్మనేత్ర ప్రజ్వలితో జ్ఞానమయ ప్రదీప ఏనాత్వయ భారత తైలపూర్ణ. వ్యాసుడు మొదటి గురువు. కన్నుల ముందు క కర చరణాదులతో తిరుగుతున్న గురువుగారు ఎవరు ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మీలో వ్యాసం చూస్తున్నాను అని నమస్కారం చేయాలి ప్రతి ఒక్కరూ. సనాతన హైందవ సమాజంలో గురువుకు తల్లిదండ్రుల తర్వాత స్థానం దక్కింది. పూర్వకాలంలో గురువులను శిష్యులు ప్రసన్నం చేసుకొని వారి నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. ఆశ్రమంలోనే ఆయనతో పాటు నివసించేవారు. Gurupournami చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. యతులు ఎక్కడికి వెళ్లకుండా ఒకచోట ఉండి జ్ఞానబోధ చేసే సమయమే ఈ చాతుర్మాసం. ఈ కాలంలోని తొలి పౌర్ణమి గురు పౌర్ణమి. పురాణాల ప్రకారము కథ కూడా చెప్తారు. కథ టూకీగా తీసుకుంటే ఎన్ని స్వామి ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన సౌభాగ్యం మాత్రం లేదని ఆ వరాన్ని ప్రసాదించాలని వేడుకున్నారు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతులు ఐశ్వర్యవంతులైన పది మంది పుత్రులు జన్మిస్తారని ఆశీర్వదించాడు. వ్యాసుడి అనుగ్రహంతో వేదనిధి వేదవతి సంతాన యోగ్యం లభించింది. సుఖ సంతోషాలతో జీవిత చరమాంకంలో విష్ణు సాయుధ్యాన్ని పొందగలిగారు. కాబట్టి vyasapournami రోజున మహామునిని ప్రార్థిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. మన అందరిలోనూ పవిత్రమైన హృదయం ఉంది. కానీ చీకటి అనే అజ్ఞానంతో మనమంతా మనసంతా చెడు ఆలోచనలతో దుర్గుణాలతోనూ నిండిపోవటం వల్ల దాన్ని గుర్తించలేకపోతున్నాం. మన అజ్ఞానం ఎంతంటే దీపం వెలిగించ వెలిగించమన్నప్పుడు నీటికి నూనెకి తేడా తెలియనటువంటి చీకటి స్థితిలో ఉన్నాం. మరి ఈ చీకటి స్థితి నుంచి బయటపడి జ్ఞా జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. గురువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకటై జన్మించిన రూపం, అంటే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమే గురువు. గు అంటే అంధకారము లేదా అజ్ఞానాన్ని, రు అంటే నిరోధించుట లేక నశింపచేయటాన్ని, గురువు అంటే అజ్ఞానాన్ని నశింపచేయవారు అని అర్థము. గురువు చేయవలసింది తన శిష్యులను అంధకారంలోంచి వెలుగులోకి తీసుకురావడం. ఈ భౌతిక జగత్తులో ఏ మానవుడు సంసారయాతనలు అనుభవించకుండా చూడటం ఆ గురువు యొక్క కర్తవ్యం. గురువు సాన్నిధ్యంలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు అనే దుర్గుణాలను, అహంకారాన్ని విడిచిపెట్టి ధ్యాన సాధన చేస్తే హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు ఆ పవిత్రమైన హృదయంలో జ్ఞానం అనే దీపం వెలిగించుకోవడం సాధ్యమవుతుంది. విజ్ఞానానికి మూలము విద్య. ఆ విజ్ఞానాన్ని నేర్పేవాడే గురువు. అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని అందించే గురువును ఎప్పుడూ గౌరవించాలి. ఇప్పుడు గురుకులాలు ఉండేవి. వాటిలో చేరిన విద్యార్థులకు తల్లి తండ్రి అన్ని తామై అయ్యేవారు గురువులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లి తండ్రి తర్వాత స్థానమే గురువుది. బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఉపచారం చేస్తే గురువైనా రక్షిస్తాడు. అదే గురువు కోపం వస్తే ముల్లోకాళ్ళు ఎవ్వరూ రక్షించలేరట. అందుకే సమస్త విద్యలను నేర్పే గురువుకి, జ్ఞానాన్ని అందించే గురువుకి సేవ చేసి గురుకృ గురుకృప పొంది మహనీయులైన వారు ఎందరో ఉన్నారు. నువ్వు గోవిందుణ్ణి పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కారం చేస్తామంటే గురువుకే నమస్కరిస్తాను. కారణం గోవిందుడున్నాడని చెప్పింది గురువే కదా అంటాడు కబీర్ భక్త కబీర్ దాస్. మన భారతీయ సంస్కృతి అర్షధర్మము నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యం కాబట్టి Gurupournami నాడు ప్రతి ఒక్కరూ గురువుల్ని సేవించాలి. శ్రీనివాసంలో నేను కూడా నాకు తగ్గట్టు నేను ఈరోజు నా గురువుల్ని, అంటే మొట్టమొదట మా అమ్మా నాన్నని తలుచుకొని, నాకు నేర్పిన చదువు నేర్పిన గురువులను తలుచుకొని, నా జీవితాన్ని సుగమం చేసిన అనేక మంది గురువులను మనసులో నమస్కరించుకొని సాష్టాంగ ప్రణామం చేశాను. జ్ఞానాన్ని అందించిన ఏ గురువైనా సరే, కంచికామకోటి పీఠాధిపతి అవనిండి, సాయిబాబా అవనిండి, కంచి పెరియవని అవనిండి, అవధూత అవనిండి, దత్తాత్రేయుని అవనిండి, ఎవరైనా సరే అందరూ మనకి జ్ఞానం బోధించేవారు కాబట్టి గురువులతో సమానం. అలాంటి గురువులని నమస్కరించుకోవడం మన ధర్మం. ఈ vyasapournami నాడు ఎవరికైనా అవకాశం దొరికితే గురువు నుండి వెలువడే ఆశీర్వచనాలు వెయ్యి రెట్లు ఎక్కువగా పొందవచ్చుట. అందుకే ఈరోజు గురు పూజోత్సవంలో పాల్గొని గురువు కరు కరుణా కటాక్షాలు పొందండి. తమ గురువులను కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజున గౌరవించి పూజించాలి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారంగా భావించే వ్యాస భగవాన్ని గాను ఆది గురువుగాను భావిస్తారు. విష్ణు సహస్రనామ పీఠికలో కూడా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో నమో వై బ్రహ్మ నిదాయ వ్యా వాసిష్ఠాయ నమో నమః. వ్యాసునికి విష్ణువుకి అభేదం చెప్పబడింది. ఇంతటి ఆది గురువును పూజించుట మన కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తర్వాత తరాలకి అందించటం మన ధర్మం. మన పిల్లలకు ఇతిహాస పురాణాల పట్ల, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అభిరుచిని కలిగించుట మన కర్తవ్యం. వీటిలో కొన్నైనా సాధించగలిగితే వ్యాసుల వారి రుణం కొంతైనా మనం తీర్చుకున్నట్లు అవుతుంది. ఈ వ్యాస భగవాన్ని కృపకు మనము పాత్రం కాగలము అని ఆశిద్దాం. అందుకే గురు పూజను చేసుకుందాం. సాటి గురువులో భగవంతుణ్ణి దర్శిద్దాం. ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళ గురువులని దర్శించుకోవడం ఉత్తమం. ఈ శ్రీనివాసం నుంచి నాకు తెలిసిన విషయాన్ని మీ ముందుంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.